సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన, ఉన్నతమైన, బలమైన నామాన్ని బట్టి దూరాన సమీపాన ఈ వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 12 అధ్యాయము 20వ వచనం. ఆ పండుగలో ఆరాధించిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి. వారు గలిలయలోని బెత్సయిదావాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా. చూడండి, యెరూషలేము అనబడిన దేవుని మందిరము యెరూషలేములో ఉంటూ ఉండేది. అది సొలొమోను ద్వారా దేవుడు కట్టించిన మందిరం. ఈ మందిరానికి యూదులు అనేక ప్రాంతాల్లో నుంచి, యూదయ, గలిలయ, సమరయ అనే ప్రాంతంలో నుంచి ఖచ్చితంగా ప్రతి ఏటా, ప్రతి సంవత్సరం ఒకసారి ఆ పండుగకు వెళుతూ ఉండేవారు. ఆ పండుగలకు వెళ్ళి దేవుణ్ణి ఆరాధించేవారు, దేవుని ఘనపరిచేవారు, దేవుని మహిమపరిచేవారు. మరొక గుంపు వారైతే ఆ పండుగలో వ్యాపారం చేయడానికి అక్కడికి వెళుతూ ఉండేవారు. మరొక గుంపు అయితే యేసు ప్రభును ఖచ్చితంగా చంపాలి అనే అభిప్రాయంతో ఆ యొక్క యెరూషలేము పండుగకు వారు వెళుతూ ఉండేవారు. మెట్టుకు ఏదేమైనప్పటికీ కూడా ఆ పండుగలోనికి ఆయా గుంపుల వారు వెళ్ళినట్లుగా మనము ఆ లేఖనమును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఒక గుంపు వారు మాత్రం, గ్రీసు దేశస్థులు అనబడే గుంపు మాత్రము యేసును చూడాలని, యేసుతో మాట్లాడాలని, యేసుతో సహవాసం చేయాలని, యేసు ద్వారా అద్భుత కార్యాలు చేయించుకోవాలనే ఆలోచనతో వారు అక్కడికి వెళ్ళినట్లుగా ఈ లేఖనం బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అదే రీతిగా ఈ రోజుల్లో యెరూషలేం అనబడిన దేవుని మందిరానికి కూడా చాలామంది చాలా చాలా ఆలోచనలతో వెళుతూ ఉంటారు. నేను దేవుని మందిరానికి వెళ్తే నాకు వివాహం జరిగిద్దని, దేవుని మందిరానికి వెళ్తే గర్భఫలం వస్తుందని, దేవుని మందిరానికి వెళ్తే అప్పులన్నీ తీరిపోతాయని, దేవుని మందిరానికి వెళ్తే రోగాలన్నీ బాగుపడతాయని, దేవుని మందిరానికి వెళ్తే నాకు సమాధానం దొరుకుతుందని, దేవుని మందిరానికి వెళ్తే నాకు నెమ్మది దొరుకుతుందని, ఇలాగ రకరకాల ఆలోచనలతో దేవుని మందిరానికి ఈ రోజుల్లో కూడా క్రైస్తవ సమాజం వెళుతూ ఉంది. అయితే మనం ఇక్కడ ఏం నేర్చుకోవచ్చాయి అని అంటే, అక్కడ గ్రీసు దేశస్థుల ద్వారా దేవుడు మనతో ఏది మాట్లాడుతున్నాడంటే, వారు యేసుని చూడగోరి ఆ స్థలానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని మందిరానికి వెళ్ళేది దైవజనుని చూడడానికో, అక్కడ ఇన్స్ట్రుమెంట్ని చూడడానికో, అక్కడ ఉన్న కోయిర్ వారిని చూడడానికో, లేదా ఏదైతే చూడడానికి మనం అక్కడికి వెళ్ళకూడదు. కానీ యేసయ్యను మాత్రమే చూడడానికి మనం వెళ్ళాలి. ఎందుకంటే ఆయనను చూచిన వారు ఎన్నడూ లజ్జింపజాలరని, అంటే ఎన్నడూ వారు సిగ్గుపడరని వాక్యము సెలవిస్తుంది కదా.
ఆయన చూసిన వారు బ్రతుకును అని మరొక స్థలంలో రాయబడింది. ఆయన చూసిన వారికి సంతోషం కలుగుతుంది. ఆయన చూసిన వారికి సమాధానం కలుగుతుంది. ఆయన చూసి వారికి నెమ్మది కలుగుతుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎవరినెవరినో చూడడానికి వెళ్ళకూడదు, కానీ ప్రభువుని చూసేవారుగా మనం ఉండాలి. ప్రభుని ఆరాధించేవారుగా మనం ఉండాలి. ప్రభువుని ఘనపరిచేవారుగా మనం ఉండాలి. ప్రభువుని మహిమపరిచేవారుగా మనం ఉండాలి. ఎప్పుడు అలాంటి అనుభవం కలిగి అలాంటి ఆలోచనతో నువ్వు ప్రభు మందిరానికి వెళ్తావో ఖచ్చితంగా దేవుడు నీ కోరికలన్నీ తీరుస్తాడు. అయితే చూడండి ఒక మాట, జక్కయ్య యేసుని చూడగోరి మేడి చెట్టెక్కాడు అని రాయబడింది కదా. జక్కయ్య ఎప్పుడైతే యేసయ్యని చూడాలని ఆశతో ఉన్నాడో, ఆశగున్న ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచేవాడు గనుక ఆ మేడి చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత జక్కయ్యని ప్రభు చూసి, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంటి వద్ద ఉండవలసిన వాడినై ఉన్నాను, నీతో కలిసి భోజనం చేయాలని ఆశపడుతున్నానని అక్కడ జక్కయ్యతో ప్రభు చెప్పాడు. చూడండి, జక్కయ్య ప్రభు చూడాలని ఆశపడ్డాడు. జక్కయ్యనే ప్రభు చూశాడు. చూసి తన ఇంటికి వెళ్ళాడు. తన ఇంట్లో ఉన్న అక్రమంతా కూడా బయటికి వెళ్ళిపోయింది. పేదవారికి నాలుగొంతులుగా జక్కయ్య ఇచ్చినట్లుగా మనకు బాగా తెలుసు. అయితే యేసయ్యని ఎప్పుడైతే చూడగోరాడో, యేసయ్యని ఎప్పుడైతే చూడాలని ఆశ కలిగి ఉన్నాడో, యేసయ్యతో నడవడం ప్రారంభించాడు. యేసయ్యతో మాట్లాడడం ప్రారంభించాడు. యేసయ్య తన ఇంటిలోనికి తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. తనతో కలిసి భోజనం చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. తన ఇంటిలో ఉన్న అక్రమం, అన్యాయం అంతా కూడా బయటికి వెళ్ళిపోవడానికి దేవుడు కృప చూపుతూ వచ్చాడు. మరి విశేషంగా జక్కయ్య ఇంటికి రక్షణ వెళ్ళింది. మనం కూడా ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడల్లా యేసయ్యని చూడాలని ఆశతో నువ్వు ఉండాలి. ఎందరైతే ఆశపడతారో వారి జీవితాలను దేవుడు తృప్తిపరచునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.